వంద శాతం ఫీజ్ రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జెన్ ఏఐ టెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దీనికి పర్పెట్రేషన్ ఉంది దానికి ప్లానింగ్ ఉంది పిల్లల్ని అక్కడే ఉంచేసి వచ్చాడు ఇతను ఈ విషయాలు గొడవ అకారణంగా గొడవ పెట్టుకొని అతని వైఫ్ మీద దాడి చేయాలనే ఉద్దేశంతో ఎవిడెన్స్ పిల్లలు ఉంటే తెలుస్తని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ చుట్టాల ఇంట్లోనే పెట్టాడు పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది వచ్చి భార్య ఆ రోజు మార్నింగ్ ఆవిడ కొట్టడం స్టార్ట్ చేశాడు తీసుకెళ్లి గోడకు ఆవిడ తలను స్మాష్ చేశాడు గోడకి గట్టిగా కొట్టాడు గోడకి సి సస్టైన్ ఇంజురీస్ అండ్ దెన్ అంటే ఫెల్ డౌన్ అప్పుడు పైన కూర్చొని గొంతు నులిమేసేసి ఆవిడ చంపడం జరిగింది ఇది ఎలా మనకు తెలిసిందంటే ఈ చెప్పిన ఈ జరిగిన విషయాలన్నీ కూడా తర్వాత తీసుకెళ్లి నది అక్కడ ఉన్న చెరువులో ఎలా వేశాడు అని అన్ని కూడా ట్యాంక్లో ఎలా వేస్తాడు అని అన్ని కూడా ఈ ఈరోజు వస్తూ వెళ్తున్నాడు కదా మేము అతను ఎంక్వైరీ ఎగ్జామ్ చేస్తున్నాం మళ్ళీ పంపిస్తున్నాం మళ్ళీ వస్తున్నాడు ఆ ప్రాసెస్లో ఈరోజు ఉదయం వాళ్ళ ఈ అమ్మాయి చనిపోయిన వాళ్ళ అమ్మాయి మేనమామకు ఇతను చెప్పాడు జరిగింది ఏంటి ఇట్లా అని చెప్పేసి అతను ఆవిడ ఆయన ముందు కనెక్ట్ చేశాడు ఆ కన్ చేసింది అతను వచ్చి మళ్ళీ మన పొల్యూషన్ పిలిచినప్పుడు ఇలా జరిగిందని చెప్పాడు ఇదంతా దీంట్లో ఇవన్నీ కొట్టడం జరిగిన తర్వాత ఆవిడ చనిపోయిన తర్వాత అతడిని ఆవిడ్ని ఇంట్లో ఉన్నటువంటి కత్తితో ఫస్ట్ లెగ్స్ కట్ చేసి తర్వాత రెండు చేతులు బాడీ పార్ట్ ఒకటి దెన్ తల ఈ నాలుగు పార్ట్స్ కట్ చేసి వీటిని ఒక వాటర్లో పెట్టి హీట్ చేస్తాం కదా మనం చిన్నప్పుడు స్నానం చేయడానికి పెట్టుకునే అటువంటి దాంట్లో పెట్టి చిన్న చిన్న పార్ట్స్ అన్ని పెట్టి హీట్ చేస్తాడు బాయిల్ చేశాడు తర్వాత వాటిని తీసుకున్న బాయిల్ చేసిన తర్వాత ఈ ఆ పీసెస్ తీసుకెళ్ళి ఈవెన్ ఇట్స్ టూ ఐ మీన్ ఐ డౌంట్ అండర్స్టాండ్ హౌ పర్సన్ కెన్ బిహేవ్ లైక్ దిస్ ఇట్స్ అల్టిమేట్ స్టేచర్ ఆఫ్ యూనో బార్బరిక్ నేచర్ ఇన్ హ్యూమన్ వే ఆఫ్ డూయింగ్ థింగ్ అటర్లీ అటర్లీ ఇట్ ఈస్ ద ఆఫ్ రేర్ వేస్ డూయింగ్ అండ్ కిల్లింగ్ ఎ పర్సన్ దిస్ వే వితౌట్ ఏ మాత్రం లేని విధంగా ఆ ఇంట్లో చంపిన తర్వాత ఆ చిన్న ఇల్లులో చంపిన తర్వాత ఒక ఇంట్లో రెంట్కుంటాడు అతను చంపిన ఆ బాడీలో ఉన్న పార్ట్స్ తీసుకెళ్ళి ఒక పెద్ద స్టవ్ వాళ్ళ ఇంట్లో ఎవరు గెస్ట్లో వచ్చినప్పుడు చేయడానికి ఒక స్టవ్ ఉంది దానిపైన పెట్టేసేసి ఆ సిలిండర్ కనెక్షన్ ఇచ్చేసేసి ఈ బాడీ బాయిల్ చేసిన పీసెస్ని ఆ మంటలో పెట్టి కాల్చాడు కాల్చిన తర్వాత అన్ని బీసెస్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక పస్టల్తో దాంతో దాన్ని రోగల్ బండ దాంతో తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి అది వేడి అయింది బాయిల్ అయింది వేడి అయింది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటాయి కాబట్టి దాన్ని పగల కొట్టడం జరిగింది చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది అయితే సి సికాట్ ప్రిన్సిపల్ ఉంటుంది ఏ ఇక్కడ నీరస్టుడుగా నేరం చేసినప్పుడు తప్పకుండా ఆయన యొక్క ఎవిడెన్స్ అక్కడ వదిలిపెడతాడు ఆ ఎవిడెన్స్ వదిలిపెట్టిన ఎవిడెన్స్ పట్టుకోవడమే ఆ పోలీస్ అధికారుల బాధ్యత సో ఆ ప్రిన్సిపల్ మాకు ట్రైనింగ్లో చెప్పిన ప్రిన్సిపల్ ఆధారంగా ఇతను చేస్తున్నా తప్పులు అతను అనుకున్నాడు అది ఎవరు చూడరు ఎవరు ఒకడే ఉన్నారు కదా అని కానీ వీ ట్ సఫీషియంట్ ఎవిడెన్స్ టు ప్రూవ్ దిస్ అండ్ we got దట్ అని చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్లో వేసి సిక్స్ ఓ క్లాక్ టైమ్ ఈవినింగ్ తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి జిల్లాల జిల్లాలో కూడా చెరువు దగ్గర తీసుకెళ్ళి పెద్ద చెరువు తీసుకెళ్ళి అక్కడ వేయ వేసాడు వేసేసి ఒక బకెట్లో ఒక పెయింట్ చేస్తారు కదా ఆ పెయింట్ వేసి దాంట్లో పెట్టి తీసుకువేస్తాడు అది ఏది తీసుకెళ్ళినామంటే బకెట్ ఒక కంటైనర్ ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది దాని తర్వాత అతను ఆషస్ మీన్స్ ఐ డోంట్ అండర్స్టాండ్ హౌ టు ఎక్స్ప్లెయిన్ ఇట్ మీరు మీరు చాలా బాగా మీ ప్రశ్న వాళ్ళు చెప్తారు కానీ అదే పోలీస్ ఆఫీసర్ ఐఎమ్ నాట్ ఏబుల్ టు ఎక్స్ప్లెయిన్ యూ